అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం పోస్టర్లు, పూలు, దండలు, పండ్లు ఇవన్నీ ఎవరికంటే ఎస్పెషల్లీ ఆ పోస్టర్లు వేసుకుంటారే, నాకు బాగా తెలుసు. మేమే డబ్బులు ఇచ్చి మీలాంటి వాళ్ళు ఫోటోలు కింద పెట్టి స్వాగతాలు సుస్వాగతాలు అడ్వర్టైజ్మెంట్. ఇప్పుడు మా తమన్నా వస్తుంది, అమ్మా మీ బంగారు ఎవడన్నా కుదవబెట్టుకుంటే మాకు చెప్తే మేము ఇడిపించి ఇడిపించి ఏం చేస్తారు, వాళ్ళు కట్టిన డబ్బులు వడ్డీ అన్నీ కట్టుకొని నీకు మిగిలితే ఇస్తారు. ఈ పోస్టర్లన్నీ అడ్వర్టైజ్మెంటే. మన ఎవడో ఏమైనా నేను చూస్తాను, నేనేమో ఏడ పామిడి కాడ నుంచి వేసినారు పోస్టర్లు. ఏం ప్రజలు లేకపోండి, ప్రజలు లేకపోతే గుర్తిస్తారు. అంతేగాని నేను ఏదో ఇన్సిడెంట్ జరిగితే ఏదేదో మాట్లాడుతున్నారు. నేను చెప్పాలంటే చాలా చెప్తాను, అవసరం లేదు. ఒక ఆయన అంటాడు, నువ్వు వద్దనుకుంటే పార్టీ లేకపో పో అంట. ఎవడు నువ్వు? మీరంతా ఎవరెవరు యాడి నుంచి వచ్చిన వాళ్ళు, యాడి నుంచి వచ్చిన వాళ్ళే. దయచేసి ఏదో పవర్ ఉందని మాట్లాడద్దండి, దయచేసి పవర్ పోయినాక మాట్లాడండి. నేనేం వద్దన్నా, నేను ఎప్పుడు ఇట్లే ఉంటా, నా పరిస్థితి వేరే, నేను ఏది తప్పు చేయను. నేను తప్పు చేసిన అని చెప్పి వీరందరూ అంటున్నారు నన్ను, నేను తప్పు చేయలే. సరే ఒక మాట అన్నా అమ్మాయిని, మంచిది కాదు, ఎందుకంటే ఆవేశము, కొద్దిగా ఓవర్ ఎక్సైటెడ్ అయినా. నాకు ఆ అమ్మాయిని అంటే ఏం రాదు పాపం, ఆ అమ్మాయినంటే నాకేం రాదు, ఏదో పాపం ఒక కార్యకర్తగా. కానీ కొన్ని మాటలు చెప్పకూడదు దయచేసి. నాకు వయసు 72 సంవత్సరాలు, ఆవేశం ఎక్కువ, మీ అందరికీ తెలుసు. ఆవేశంలో పొల్లింది, అది మాట్లాడింది కావాల్సింది కాదు. So I apologize that girl, whoever it is she. ప్రతి ఒక్కరికి బతుకు తెరువు ఉంటుంది పాపం, మంచిది కాదు. స్లిప్ ఆఫ్ my tongue అనుకోండి.
కానీ ఈ రాజకీయ నాయకులు అందరూ మాట్లాడతారు చూడే, ఎట్లంటే మాట్లాడద్దండి, మంచిది కాదు. మీకు ఎప్పుడు పూలు పండ్లు. ఒక ఆయన మాట్లాడతాడు, ఆయన కథ చాలా ఉంది. సత్యసాయి వాటర్ వర్క్, దాని మీద నేను స్ట్రైక్ చేస్తా. ప్రజలదే సొమ్ము అది. ఏమనంటే మేము ఎప్పుడు చేసుకోవాలన్నా కష్టపడి పని చేయి. నీకు ఈ రాజకీయం ఎట్లయిందంటే ఏదో భరణి ఏదో తగులుతుంది, ఆ పార్టీ నా పార్టీలు ఉంటే మీరు నాయకులు అవుతారు. Those are with the public, వాడికి అడ్వర్టైజ్మెంట్ అవసరం లేదు, అవసరం లేదు. 16,000 మంది అమ్మాయిలు వచ్చారు. ఎవరిని చూసి ఎవరిని నమ్మి నన్ను. నాకు 72 సంవత్సరాలు, నా గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా చిన్నారులు, నా మనవరాళ్ళు అలా ఫీల్ అవుతారు కాబట్టి నన్ను ఆదరిస్తారయ్యా. చేయండి మీరు కూడా. ఏదో మాట్లాడతారు, ఎప్పుడో ఒకసారి పిలిపించారు ఉండకూడదు అని. రండి, రేపు సంక్రాంతి ఉంది, బంగారు చేయండి. ఏ ఫెస్టివల్ చేస్తున్నారు? ఒక్క ఫెస్టివల్ అన్న చేస్తున్నారు? దయచేసి రండి. ఎన్ని దేవాలయాలు పట్టుకున్నా మొత్తం పోతే ఆయన ఒక ఆయన వచ్చి స్ట్రైక్ చేస్తాడు, ముస్లిమ్స్ ఆడ పని చేయకూడదండి. ఎంత దారుణమయ్యా, I'm very sorry. మరి వాళ్ళని ఏమనాలా? ఇవన్నీ ఏమీ తెలియదు మీకు. మాట్లాడిందే మాట్లాడిందే. నేనంత నీచుణ్ణి కాదు, నీచుణ్ణి కాదు. నేనే మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకునే అవసరం లేదు. ధైర్యంగా మాట్లాడతా, ధైర్యంగా ఉంటా. ఎస్, నాకు జనం ఉన్నారు. నన్ను మా ఊరు, మా కాన్స్టిట్యున్సీ రెప్పలాగా చూసుకుంటారు. వాళ్ళ కోసం ఎంత దూరమైన పోతా. ఏం కావాలో నాకే పదవి కావాలి, ఏం పదవి కావాలి నాకే? మా ఊరు జనం ఇస్తారా? మొన్న ఇచ్చినారు కదా మున్సిపల్ ఎలక్షన్లో. Yes, again they will give me if I want. I don't want. చెప్తున్నా, 2 సంవత్సరాల లోపల తాడిపత్రి ఎట్లుంటుంది చూడండి. నేను మా ఊరి కోసం హైర్ నిసలు పనిచేస్తా. ఫ్లెక్సీ గాని కాదు. నా మీద ఎవరెవరు మాట్లాడినారు వాళ్ళంతా ఫ్లెక్సీ గాళ్ళే. అంతకుముందు వాళ్ళ పేర్లే తెలియదు.
ఆవేశంలో వయసులో పెద్ద, slip of a tongue. So ఆ వర్డ్ కోసం అమ్మాయికి అపాలని చెప్తా. I shouldn't have used that word. Yes, ఎందుకంటే నన్నే బ్యాడ్గా అనుకుంటారు for that word, not for anything. చూడండి ఎంత వచ్చినాయి డబ్బులు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు? మా ఊరు ప్రజలు నా మీద ప్రేమగా ఉంటారు కాబట్టి దో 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 చూడండి, మీరు ఫోర్స్ఫుల్గా తెచ్చుకోవాలా, ఫోర్స్ఫుల్గా తెచ్చుకోవాలా. నేను ప్యాంప్లెట్ అని కాదు, ఫ్లెక్సీ అని కాదు. I'm in the heart of my people. వాళ్ళు వద్దనుకున్న రోజే నేను తగ్గుతా, నన్ను కావాలనుకున్న రోజులో ఇదే ధైర్యంగా ఉంటా. I'm sorry, ఏదేదో మాట్లాడుతున్నారు. నేను పార్టీ మారాలన్నా ఏ నాకేమవుతుంది పార్టీ మారాల్సి వస్తుంది? నువ్వు నిన్న మొన్న వచ్చినావు, నిన్న మొన్న వచ్చి నన్ను పార్టీ మారా ఉంటావా? నా పార్టీ కావాలి నాకు. నేను ఈ తెలుగుదేశం పార్టీలో ఉండేది కూడా only because of Chandrababu Naidu. ప్రమాణం చేసి చెప్తానా, ఆయన విషన్ బట్టి. ఆయన ఈ పొద్దు అమరావతి అంటున్నాడు, పెద్ద ఆయన దగ్గర డబ్బులున్నాయి, నా దగ్గర డబ్బులు లేవు. కనీసం ఒక్క 0.5% అన్నా I will be competing with Chandrababu Naidu for the development of Tadipatri. I know how to develop. ఆయనకి ఏ విజన్ ఉందో, నేను కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఆయన ఒక్కటే స్లోగన్ ఇచ్చాడు, clean and clean, clean and green. రే నా మీద మాట్లాడే వాళ్ళందరికీ చెప్తానా, పని చేసి చూపియండి. పదవి ఉండదు, పదవి పోతే మిమ్మల్ని పలకరించేవాడు కూడా ఉన్నాడు. ఇట్లా గన్మెన్లు పెట్టుకొని తిరుక్కుంటారు నలుగురు ఐదు మందిని. నా గన్మెన్ కూడా లేడు రే, నా కొడుకు కూడా లేరు గన్మెన్. అవసరం ఏంటికి? Public is there with us. Show off కాదు, షో ఆఫ్ చేసుకోవాల్సిన పని నాకు లేదు. నేను మా ఊరికి ఆర్నిస్లో పనిచేస్తా, ఎవడు ఏమన్నా నేను కేర్ చేయను.
He has a vision, I'm with him. ఏదో మాట్లాడితే ఆడికి పో ఈడికి పో అంటే మీరు పోతారు, నేను ఆడికి పోను, నాకే పోను, ఆడికైనా పోసింది. నా తాడిపత్రి విడిచిపెట్టి ఆడికి పోను, మా తాడిపత్రి ప్రజలు విడిచిపెట్టి పోను. My party is Tadipatri, my party is Tadipatri ప్రజలు. ఒకటే ఏం నాకే రైట్. జోలు ఎత్తుతే కూడా మా ఊర్లో కోట్లు ఇస్తారు నాకే. వాళ్ళకి నా మీద నమ్మకం ఉంది. 2 yearsలో I see that ప్రజలు వచ్చి చూసిపోవాల. Yes, I will spend all of my time only for the betterment of Tadipatri and my villages. Thank you.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.